హలో, వేణునా మాట్లాడేది?
హలో.
హలో, వేణు గారా మాట్లాడేది?
అవును.
అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానమ్మా, లాయర్ని మాట్లాడుతున్నాను. ఇక్కడ మా దగ్గరకు వచ్చిందమ్మా హిట్ టీవీ ఛానల్కి కాపాడమని.
చెప్పండి మేడం.
నీ చేతిలో నీ ద్వారా చాలా హెరాస్మెంట్లు పడుతుంది 1 ఇయర్ నుంచి. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావంట, వాళ్ళ ఆయన్ని చంపేస్తాను, వాళ్ళ పిల్లల్ని చంపేస్తాను అని 1 ఇయర్ నుంచి ఆ పిల్లకి నరకం చూపిస్తున్నావు.
ఆ,
ఏవో ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నావంట.
ఏం ఫోటోలు?
ఆ అమ్మాయికి నీకేంటి సంబంధం?
ఎవరు చెప్పినారు మేడం?
ఈ ఫోన్ ఎవరితో చెప్పు. ఈ ఫోన్ ఎవరి ఫోన్లోంచి మాట్లాడుతున్నాను?
ఎవరు చెప్పినారు మీకు?
నీతో ఫోన్ నుంచి మాట్లాడుతున్నా అంటే ఆ అమ్మాయి మా దగ్గర ఉందనే కదా.
ఎక్కడుంది అమ్మాయి?
అరే ఎక్కడుంటే నీకెందుకు, వచ్చి చంపుతావా పిల్లనే?
ఆమెనే నేనెందుకు చంపుతా కానీ ఎటుంది, ఎక్కడుంది?
ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావంటే ఏంటి? ఏంటి పంచాయతీ ఏంటో చెప్పు.
బ్లాక్ మెయిల్ నేనేం చేయలేదు కానీ ఎటుంది చెప్పండి మేడం.
ఇప్పుడు నీ మెసేజ్లు అవన్నీ చూశానమ్మా ఇప్పటిదాకా. రమ్య గారి దగ్గర ఉంది అయితే ఏంటి?
ఆ, ఆ,
బ్రెయిన్ పనిచేస్తుందా నీకు? ఎవరో అక్కడ పోలీస్ స్టేషన్కి వస్తే తెలుస్తుంది. ఏ పోలీస్ స్టేషన్ అమ్మా మీది?
ఆ.
కొంపల్లి.
కొంపల్లి పోలీస్ స్టేషన్కి వస్తావా ఇప్పుడు?
ఆ?
కొంపల్లి పోలీస్ స్టేషన్కి వస్తావా? ఆ పిల్లని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు?
ఒకసారి ఫోన్ ఇవ్వండి. లేవమ్మా, మీరు ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఏమ్మా ఎవరికి ఇవ్వాలి?
ఫోన్ ఇవ్వండి. ఫోన్ ఇవ్వండి లేదా ఫోన్
ఫోన్ స్పీకర్లో ఉంది, రికార్డ్ అవుతుంది. నువ్వు ఫోన్లో ఏం మాట్లాడతావో చెప్పు.
మాట్లాడమను, మాట్లాడమను మేడం.
ఎవరు మాట్లాడమనాలి? నేను మాట్లాడుతున్నాను చెప్పు, అసలు విషయం ఏంటి?
విషయం ఏంటో తనకి తెలుసు కదా, ఒకసారి మాట్లాడమను.
ఏం తెలుసమ్మా, నువ్వు 1 ఇయర్ నుంచి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నావంట. ఆఫీస్ దగ్గర ఎక్కడో డ్రైవర్గా పనిచేస్తావు నువ్వు. ఏదో గ్రూప్ ఫోటో దిగినప్పుడు తీసి ఆ ఫోటోని మార్ఫింగ్ చేసావట. అప్పటి నుంచి ఫోన్ చేసి మాట్లాడకపోతే బ్లాక్మెయిల్ చేస్తానంటున్నావు. ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయన్ని చంపుతానంటున్నావు. అక్కడ సీసీ రికార్డ్స్ లో రికార్డ్ అయ్యి ఉంది. వాళ్ళ ఆయన్ని కూడా పిలిపించి మాట్లాడుతున్నాం మేము.
ఓకే, నాకు ఒకసారి సీసీ ఫుటేజ్ నాకు పెట్టండి.
ఏం నీకు పెట్టేది బోడిగాడు, నీకు పెట్టేదేంటి?
ఓకే.
ఏ పోలీస్ స్టేషన్ పదండి అమ్మా, ఈ అబ్బాయి మాటినేలాగా లేడు.
ఆ?
పదండి పోలీస్ స్టేషన్ పదండి. మీరు అక్కడ పిలిపిస్తే వాడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెనకాల ఎవడో తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నారు కదా, వాళ్ళందరూ వస్తారు బయటికి.
రమ్మని చెప్పండి.
ఫోన్ ఆఫ్ చేయండి, పదండి. పిచ్చి వేషాలు కాకపోతే వాడికి అంత అర్థం కావట్లేదా? కావాలని వినడానికి
అట్లే
అవును.
రెడీగా లేడు అతను.
చేస్తాడు మేడం, అసలు అట్లే చేస్తాడు.
అవును. అవును మేడం.
అదే నేను
మెయిన్ ఈమె అలసిచ్చింది మేడం.
అలసి ఇవ్వలేదండి, వాడు అంతే.
బాగా అలసిచ్చింది.
ఏయ్ కొట్టానంటే గొప్ప పగిలిపోద్ది.
ఇంత ఇంత దూరం రాదు మేడం.
ఎంతసేపు నువ్వు చేసింది అదే కదా. నువ్వు చేసిన పనికి ఒక వెధవ భయపడకుండా మాట్లాడుతున్నాడు ఇక్కడ.
ఇంత దూరం అస్సలుకి రాదు.
వాడు స్టార్టింగ్ నుంచి అంతే మేడం, అస్సలు భయపడనే భయపడాడు.
స్టార్టింగ్ నుంచి అంటే మనం చెప్పాలి కదా మేడం. నాకన్నా ఎవరికన్నా చెప్పింటే ఏ మాటకే.
నేను ఇక్కడ ఒక అబ్బాయి ఉందంటే నేను ఉన్నానంటే వాని దగ్గరికి వెళ్తాడు, నా దగ్గరికి రాడు. నీకు దాంతో ఏం పని అంటాడు. ఫస్ట్ ఫస్ట్ ఇట్లనే అడుగుతాడు మేడం, నా దగ్గరికి రాడు.
ఇప్పుడు అర్జెంటుగా మీరు పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరాలి.
ఓకే మేడం.
మేము కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం, బయలుదేరండి.
ఓకే.
నాన్న ఇక్కడ ఇది మామూలు విషయం కాదు. ఒక వ్యక్తి advocate ramya గారు ఫోన్ చేశారో అని, లేకపోతే రమ్య గారు పక్కన పెట్టు, ఒక లాయర్ ఫోన్ చేశారని అన్నప్పుడు ఇలా కాదండి, ఇలాగా అమ్మాయి నన్ను ఇట్లా మోసం చేసింది ఇది అనాలి. ఆ వీడియోలు పెట్టండి, అసలు ఆవిడకి ఇవ్వండి ఫోను. సొంత భర్త కూడా అట్లా మాట్లాడు తెలుసా. ఒక వ్యక్తికి నువ్వు కొమ్ములు క్రియేట్ చేసి ఇచ్చి ఇప్పుడు వచ్చి నంగనాచలాగా కూర్చున్నావు. నువ్వు చేసిన మిస్టేక్ చిన్నదే, కానీ రిజల్ట్ చూసావుగా ఎంత పెద్దగా ఉందో. అందుకే అంటాం ముందు ఎవరికొకరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అమ్మా, జీవితాలు సర్వనాశనం అయిపోయేదాకా చేసుకోకండి అని.
కానీ నా అంతా కూడా మాట్లాడలేదు మేడం. ఒక అబ్బాయితోటి
నువ్వేమి మాట్లాడలా, కానీ అబ్బాయి వైపు నుంచి రియాక్షన్ అలాగే ఉంది కదా.
నార్మల్‌గా కూడా క్లోజ్‌గా మాట్లాడలేదు వాడితోటి. నేనెప్పుడు గొడవ పడ్డా. నువ్వు అసలు ఒక మగాడివే కాదు అన్న ఫీలింగ్.
సరే, ఇక్కడ ఇవేమి పెద్దగా ప్రాపర్గా ఏమీ లేవు. వాడేదో రియాక్ట్ అయ్యి మాట్లాడుతున్నాడే తప్ప ప్రతిసారి ఉన్నంతలో ఇప్పుడైతే అమ్మాయిని సేవ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఏంటి పంచాయతీ అనేది తర్వాత చూద్దాం. ఎందుకంటే అబ్బాయి సైకలాజికల్గా ఫిట్గా అయితే లేడు, క్రేజీగా ఉన్నాడు. ఆ అమ్మాయి అంటే అసలు ఏంటి, ఓ భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్తే ఆవిడకి ఇవ్వండి ఫోను, ఆవిడకి ఇవ్వండి ఫోను అంటున్నాడు. వీళ్ళదేమన్నా ఓ 5 ఏళ్ల నుంచి అక్రమ సంబంధాలు నడుస్తున్నాయి అంటే ఏమీ లేదు. జస్ట్ ఫ్రెండ్షిప్లో ఏదో ఇంక భయపడి అమ్మాయి మాట్లాడుతున్న విషయాలకి మనం మాట్లాడితే ఆగిపోవాలి.
అవును. అవును మేడం.
ఆగట్లేదు అంటే ఆ అబ్బాయికి ఇది ఒక దారుణమైన మోసంలాగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ అమ్మాయి చేసిన ఇంకో మిస్టేక్ ఏంటంటే నన్ను పికప్ చేసుకో అని అనకూడదు.
అవును మేడం.
ఈరోజు మామూలుగా ఒక 4 రోజుల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయకుండా నువ్వు ఉండి అతను రియాక్ట్ అవుతుంటే టీవీ షోకో రమ్య గారి దగ్గరకో పోలీస్ స్టేషన్కో వెళ్ళినట్టు ఉండాలి.
సిమ్
లాస్ట్ మినిట్ దాకా నువ్వు మోసం చేసుకుంటూ వచ్చి సడన్గా ఎవరో ఫోన్ చేసి అనగానే ఆ అబ్బాయికి
హ్మ్.
ఆ!
ఎలా అనిపిస్తుంటుంది, ఏంటి ఇది, ఏంటి ఇది, ఏంటిది,
ఈమె తప్పు కూడా ఉంది మేడం దాంట్లో.
అంటే
అది సీరియస్ అయిపోతుంది అతనికి.
హ్మ్.
ఏం ఆలోచించాలి ఏంటనేది అతనికి అంత అర్థం కాదు.
అంటే నేను అలా
అర్థమవుతుందో? మనిషి మెంటాలిటీ కదమ్మా ఇది. నువ్వు కనీసం 4 రోజుల నుంచి బ్లాక్ చేసి ముందు మీ ఆయనకి తెలియజేయడం, తర్వాత రమ్య గారికి చెప్పడం, తర్వాత మేము ఫోన్ చేస్తే ఓహో 4 రోజుల నుంచి అందుకే నేను చెయ్యట్లా, నేను ఇన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఎక్కడివ్వడమ్మా.
ఎందుకు పికప్ నాకంత టైం ఇవ్వడు మేడం. ఇవ్వడు.
సరే ఒక రోజు నువ్వు ఆపాలి కదా, నువ్వు అరగంట ముందు వరకు కూడా ఇక్కడికి వచ్చి పికప్ చేసుకోమని ఫోన్ మెసేజ్ పెట్టావు.
జస్ట్ తనకి మా ఊరు కరెక్ట్ ఎగ్జాక్ట్‌లీ తెలియదు. కానీ ఒక లొకేషన్ తెలుసు అంతే. మా ఊరికి దానికి సంబంధమే ఉండదు. కానీ అక్కడికెళ్ళి నన్ను ఎంక్వైరీ చేశాడంట పిక్కు చూపిచ్చి.
అదే అలా ఉన్న వ్యక్తితోటి కొంత నామినల్గా డీల్ చేసుకుంటూ వెళ్ళాలి. మేము ఫోన్ చేయడానికి ముందు జరగాల్సిన పని ఏంటంటే అతనికి కొంత హింట్ తెలియాలి. ఈ అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయట్లా, అలా ఆయనకి చెప్పిందా, పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా, ఇంకెక్కడికైనా వెళ్ళిందా అనేది డౌట్ రావాలి. అది నిన్నటి నుంచైనా నువ్వు ఆపు ఉండాలి. ఓ మెసేజ్లు నడుస్తానే ఉన్నాయి వరుసగా మీ ఇద్దరికి.
ఇంకొకటేంటంటే మా ఆయనకి చెప్పానంటే ఇంకా ఇమ్మీడియేట్‌లీ ఫాస్ట్ అవుతాడు మేడం. ఇంకా హైపర్ అయిపోతాడు. మీ ఆయనకి తెలిసింది నీ
ఎప్పటికప్పుడు కట్ చేయాలి కదమ్మా, హైపర్ అవుతాడు ఏంటైతే. అయితే ఏంటి చెప్పు, నాకు అర్థం కాలే.
వచ్చేసి అంటే అంటే బయటుంటే తనకేమన్నా కొడతాడేమో అనే భయం చేత.
ఆ అబ్బాయి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు కూడా?
అంటే
ఫేస్ చేయాలి కదమ్మా ఏ రోజుకైనా. నువ్వు చేసింది ఏంటి, అంత ముదురు చేసావు ఈ విషయాన్ని, ఏ రోజుకైనా ఫేస్ చేయాలిగా.
మేము ఇట్లా అనగానే ఆగిపోతాడా?
చెయ్యాలి మేడం.
అలాగా పిచ్చెక్కిపోయి ఉన్నాడా మనిషి?
అలా ఆగిపోవడం కాదు మేడం. నేను అసలు మిస్టేకే చేయలే మేడం. పోనీ వాడిని వాడుకొని నేను వాని దగ్గర డబ్బులు తీసుకున్నాను.
నానా విను, డబ్బులు తీసుకున్నావా, మిస్టేక్ చేసావా, ఇవన్నీ కాదు.
ఏం చేయలేదు.
ఒక వ్యక్తి వన్ సైడ్ నిన్నే ఇష్టపడ్డాడు. ఇష్టపడినప్పుడు అతన్ని ఎట్లా కట్ చేయాలి ఏంటని చూసుకోవా?
నాకు తెలియదు మేడం. అసలు లవ్ అంటేనే తెలియదు కాబట్టి.
ఇప్పుడైతే ఒక హింట్ ఇచ్చాం కదా, పోలీస్ స్టేషన్కి రా అని చెప్పి. పోలీస్ స్టేషన్కి వస్తాడు పోలీసులు ఫోన్ చేస్తే. సో మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, మేము కూడా ఫోన్లో మాట్లాడతాం మీకు అందుబాటులో.
అవును.
నాన్న ఉన్నంత వరకు ప్రెజెంట్ ఆప్షన్ అదే. మీరు ఇక్కడికి వచ్చారని ఏం తెలియదు, ఏ ప్లేస్ అని తెలియదు, అర్థమవుతుందా? మీరు ముందు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తే మిగతాది ఏంటనేది మాట్లాడుకోవచ్చు మనం.
అవును.
ప్రెజెంట్ అయితే ఆ పిల్ల ఆ అబ్బాయిని కట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పిల్ల అడుగుతున్న దీని ప్రకారం అయిపోయింది నాన్న.
ఈ పాటికి ఎన్నిసార్లు చెప్పాను మేడం. ఆ సిమ్ తీసేసేయి, అన్నీ తీసేసేయి, అన్నీ.
ఇంక ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడం, ఇప్పుడు సిమ్ము తీయించేసాయి.
సిమ్ము తీసేస్తే కాదండి.
హ్మ్.
సిమ్ము తీసేస్తే ప్రాబ్లమ్ పోదు. నేను చేసే డ్యూటీ దగ్గర నుంచి ఫాలో అవుతాడు మేడం.
డ్యూటీ కూడా మానేయి. అంత అవసరం ఏమి ఉండదు డ్యూటీతోటి.
నా వెహికల్ ఉందా?
ఇప్పుడు ఆ పిల్లోడు మానేయమంటున్నాడు, మీ ఆయన ఏం చెప్తే అదే ఫైనల్.
ఆ! డ్యూటీ కూడా మానేసేయి.
నువ్వు ఒక ప్రాబ్లం అని వచ్చావు కదా, ఈ ప్రాబ్లం మొదరేసింది నువ్వు, దీన్ని మేము కట్ చేయాలంటే ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్ళాలి.
నీకు అంత ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఎందుకు?
ఒకటి నీ ఫోన్లు మొత్తం నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి.
మేడం నాకు నా ఫ్యామిలీ ఓకే మేడం.
నీ తొక్కుల టైము నీ 10,000 ఆయనకి అవసరంలా ఇప్పుడు, అర్థమవుతుందా?
హ్మ్.
ఓ తొక్కుల రీజన్స్ చెప్పమాకమ్మా. రెండు, ఒక 2 నెలలు 3 నెలలు ఆ జాబ్ మానబడే, ఆయన బతికించగలడు, తిండి అయితే పెడతాడు, లేదా ఇంటి దగ్గర నుంచి అప్పు తెచ్చుకుంటాడు. నువ్వు కాపాడమన్నావు కదా, కాపాడమన్నప్పుడు మాకున్న రీజన్స్ అవే
మేడం నేను మీరు చెప్పింది ప్రతీది చేస్తా. తను ఏం చెప్తే అదే చేస్తా మేడం.
నానా.
కాకపోతే
హ్మ్.
కాకపోతే ఏంటి మళ్ళీ చెప్పు.
ఇంకొకటి పిల్లల స్కూలు గురించి ఆల్రెడీ ఒక దగ్గర స్టాప్ అన్నప్పుడు మనం మాట్లాడుతుంది వీళ్ళందరూ వింటారు కదా మేడం. యాజ్ ఇట్గా తను కూడా విన్నాడు. పిల్లలు ఎక్కడ చదువుతుంది అని.
నాన్న ఈరోజు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ హస్బెండ్కి ఏం జరగదు, నీ పిల్లలకి ఏం జరగదు, నీకేం జరగదు. ఏదన్నా చిన్న గీత గీసుకున్నా కూడా మీ మీ నలుగురికి అతని మీదకే వెళ్తుంది. మీరు ఇవాళ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి.
ఓకే
లీగల్గా ఒక డాక్యుమెంట్ రిజిస్టర్ అవ్వడం చాలా అవసరం. మిగతా రీజన్స్ అన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో.
ఓకే మేడం.
ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి. మీరు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడ కంప్లైంట్ ఇవ్వండి.
ఓకే.
ఇదే మాట చెప్పి ఇట్లా హిట్ టీవీకి వెళ్ళామండి, advocate ramya గారి దగ్గరికి మేడం ఇమీడియట్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. మేడం మాట్లాడి సాల్వ్ చేయడానికి చూశారు. కాకపోతే ఆ అబ్బాయి హిస్టీరిక్గా బిహేవ్ చేసి మాట్లాడుతున్నాడు, ఏం చేస్తాను చేస్తాను వాళ్ళందరినీ అన్నట్టే మాట్లాడుతున్నాడు అతను. సో పోలీసులకు ప్రొటెక్షన్ అనేది చాలా అవసరం.
అవును.
ఇన్ కేస్ కావాలి అనుకుంటే మా వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు ఉన్నంతలో.
ఓకే. ఓకే.
మ్యాక్సిమం మీరే సాల్వ్ చేసుకోవాలి ఇంతవరకు చూడండి, సరేనా?
ఓకే.
All the best, జాగ్రత్త.
okay.
చూసారు కదా, ఒక ప్రాబ్లము చిన్నగా ఉన్నప్పుడే ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకొని తగ్గించుకుంటే కనుక ఇంత ముదిరిపోయేది కాదు. ఈ రోజున ఒక వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తున్నాడండి, కూల్గా కవర్ చేసుకుంటూ వెళ్దాం అనుకున్నాను అని 1 ఇయర్ నుంచి డ్రాగ్ చేయడం వల్ల, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టో లీగల్ సపోర్టో తీసుకోకపోవడం వల్ల ఆ పిల్ల ఈ రోజున ప్రాణహానితోటి, కుటుంబ సభ్యుల ప్రాణహానితోటి భయపడుతుంది. ప్లీజ్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇటువంటి బ్లాక్మెయిలింగ్ కానీ ఏదన్నా వస్తే మీరు మిస్టేక్ చేసినప్పటికీ కూడా ఇలాంటి విషయాలు అనేవి లైఫ్ లాంగ్ జీవితం మీద ఎఫెక్ట్ పడితే ప్రాణాల దాకా వచ్చేస్తాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి, లీగల్ ప్రొటెక్షన్ తీసుకోండి అనేది నా రిక్వెస్ట్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.